హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి శ్రావణ శుక్రవారం మూడవ వారం చేసుకుంటున్నాం కదా పూజ. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి ముందుగాను. ఇప్పుడైతే నేను ప్రిపరేషన్ చేస్తున్నాను. ముందుగా అయితే స్నానం చేసి మడిబట్ట కట్టేసుకున్నాను, ముందు రోజు ఆరేసుకున్నాను. ఇప్పుడైతే ముందు పప్పు నానబెట్టేసాను, తర్వాత శనగపప్పు బూరెల కోసం నానబెట్టాను. ఫస్ట్ అయితే పులగం వండుదామని కుక్కర్ పెడుతున్నాను అనమాట. దద్దోజనం అయితే ప్రిపరేషన్ అయిపోయింది, చేసాను. చింతపండు గుజ్జు అది వేయించేసిన తర్వాత ఈ పులిహోర కలిపేయడమే కదండి. ముందైతే పోపు ముందు తీసి దద్దోజనం కలిపేసాను. సేమ్ కదా, దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఉండదు, అలా కలిసి వస్తుంది కదా, అందుకు అలా చేశాను. అంటే పని సులువుగా ఎలా అవుతుందో అలా చేసుకుంటాను అనమాట నేను. అంటే ఎక్కువ ప్రాసెస్ కదండి ఈరోజు. అంటే అమ్మవారికి 9 రకాలు ఇష్టం కదా, అందుకు నవసంఖ్యలో చేద్దామని చేశాను. ఎవరి శక్తిని బట్టి వాళ్ళు ఎన్ని చేసుకున్నా పర్వాలేదు. నాకు ఫస్ట్ నుంచి మా అమ్మ 9 రకాలు చేసేదండి, ఇంకా నాకు అదే అలవాటు, నేను అలాగే చేస్తున్నాను అనమాట. ఇంకా మనకి చేసే ఇది లేనప్పుడు ఏం చేయలేమనుకోండి, అమ్మవారు ఎలా చేసినా కాదందు, మన ఇష్టాన్ని బట్టి నేనైతే 9 రకాలు చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా పులగము, పులిహార, దద్దోజనం అయిపోయి ఇప్పుడైతే హాట్ పొంగల్ కలుపుతున్నాను. ఏమీ లేదండి, పెసరపప్పు బియ్యం కూడా ఉడికించేసాను కుక్కర్లో. తర్వాత అందులో పోపు నెయ్యి వేసుకుని 2 స్పూను జీడిపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు. ముందుగా జీలకర్ర మిరియాలు మిక్సీ తిప్పేసుకున్నానండి. ఆ పౌడర్ కూడా ఈ పోపులో వేయించేసి ఇందులో కలిపేయాలన్నమాట. హాట్ పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్వీట్ పొంగల్ కూడా సేమ్ పెసరపప్పు బియ్యం ఉడికించేసిన తర్వాత అందులో కొంచెం బెల్లం పాకం వచ్చేదాకా ఉడికించాను. దాన్ని సరిపడా బెల్లం వేసి బెల్లం పొడి వేసుకున్నాను నేనైతే. ఆ ఉడికించిన తర్వాత దగ్గర పడిపోతుంది కదండి, లైట్గా తీగ పాకంలో వస్తుంది కదా మనకి. అప్పుడు మనకి ఇలా పట్టుకుని చూస్తే తెలిసిపోతుంది కదండి. అప్పుడు జీడిపప్పు కిస్మిస్లు కూడా నేతిలో వేయించి వేసాను. లాస్ట్ వేద్దామని కొబ్బరి ముక్కలు అయితే వేయలేదనమాట. ఇంకా ఫైనల్గా ఇది దగ్గర పడిపోయి కలిపేసిన తర్వాత కొంచెం నెయ్యి వేసి కలిపేసి లాస్ట్లో కొద్దిగా ఈ పచ్చకర్పూరం పొడి వేసానండి. ఇది దీనివల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది కదా, ఇందులో యాడ్ చేస్తూ ఉంటారు కదా టెంపుల్స్లో. అదిని ఎక్కువ వేయలేదు, లైట్గా జస్ట్ చిటికెడు వేసాను అంతే అండి. దీని తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే ఇది అయిపోయిన తర్వాత ఇది పక్కన పెట్టేసానండి. నెయ్యి వేసి కొద్దిగాను, చక్కెర పొంగలికి నెయ్యి వేస్తేనే కదా ఎక్కువ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇందాక చూపించాను కదా శనగపప్పు నానబెట్టాను, అది ఉడికించేసుకున్నాను 3 విజిల్స్ పెట్టి. అది ఉడికి మెత్తగా స్మాష్ చేసిన తర్వాత బెల్లం పొడి వేసాను సరిపడా. అంటే నా దగ్గర బెల్లం పొడి అవైలబుల్గా ఉందని బెల్లం పొడి వేసాను, మన ఇష్టం బెల్లమైనా వేసుకోవచ్చు. తర్వాత అది దగ్గర పడిపోయే లోపల సిమ్లో పెట్టి లోపల నిన్న పెట్టడం అవ్వలేదనమాట అండి. గడపలకి పసుపులు రాసాను కానీ ఇంకొకసారి మళ్ళీ తుడుచుకుని ఇప్పుడు బొట్లు పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతేని పెట్టేసుకున్న తర్వాత బయట గుమ్మానికి అయితే మా అంబి పెడతానని చెప్పింది. సరే అది పెడుతుంది కదా ఇంట్రెస్ట్గా ఇంక వదిలేసాను అనమాట. నేనైతే లోపల గుమ్మానికి పెట్టి ఊరుకున్నాను. తర్వాత మిగతా వాటికి మా అంబి పెట్టింది. తనకి ఇలాంటివి చేయడం చాలా ఇంట్రెస్ట్, చేస్తుంది, ఇంట్రెస్ట్గానే చేస్తుంది. ఎందుకంటే ఈ 3 డేస్ హాలిడేస్ వచ్చింది కదండి, పర్వాలేదు. వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతే చేస్తుంది కానీ లేకపోతే అంత ఇంట్రెస్ట్ చూపించదు. ఇప్పుడైతే పెట్టేసిన తర్వాత ఇంక మిగతా పనులు చేసుకుంటున్నాను. గ్రైండర్లో పప్పు వేసాను అనమాట.
ఈ లోపల ఇవి చేసుకుంటున్నాను, దేవుడి దగ్గర ఇవన్నీ సర్దుకుంటున్నాను. ఈ బొట్లు అవి అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బొట్లు పెట్టేసిన తర్వాత మిగతా పని చేస్తాను. ఫస్ట్ అయితే ఇందాకనే ఇప్పుడు గారెల పిండి రుబ్బుతూనే కొంచెం అందులో పిండి తీసి తోపుకు కలుపుతాను అనమాట. నేను ఇప్పుడు అలాగే చేస్తానండి. ఇప్పుడైతే ముందు ఈ శనగపప్పు ఉడికించి పక్కన పెట్టేసుకున్న తర్వాత వరిపిండి కొంచెం తడిపి పెట్టేసుకుంటాను. కొంచెం ముద్దలా చేసుకుని ఓ పక్కన పెట్టేసుకున్నాను, నానుతూ ఉంటుంది. ఇప్పుడు గారెల పిండి రుబ్బుతాను కదా, అందులో కొంచెం పిండి తీసి ఈ వరిపిండి కలిపి తోపుకి, బూరెల తోపుకి వేస్తాను అనమాట, బాగుంటుందని. ఇప్పుడైతే బొట్లు అవి అయిపోయాయి, చాలా అందంగా ఉంది కదండి గడప. ఏదైనా పసుపు కుంకుమ పెడితే అందం వేరు కదా. బయట గుమ్మానికి అయితే మా అంబి పెట్టిందండి, ఏదో వచ్చిరాంది పెట్టింది, బాగానే పెట్టింది. పిల్లలకు కూడా అన్నీ నేర్పాలి కదండి, లేకపోతే తెలియదు కదా ఇప్పటి నుంచి చెప్పకపోతేనే. అందుకే నేను ఏమనలేదు, బాగానే పెట్టిందని ఊరుకున్నాను. ఇప్పుడైతే నేను పసుపు రాసుకున్నానని చెప్పి అది కూడా రాసేసుకుంటుంది, దానికి ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా. సరే దానికి అలవాటు అవుతుంది, అన్నీ తెలుస్తాయి కదండి పిల్లలకి, చిన్నప్పటి నుంచి నేర్పించాలి కదా అన్నట్టు ఇంకా నేను ఏమనలేదు, నేను రాసేసుకో మిగిలిన తను రాసుకుంటుంది. తర్వాత అయితే ఈ లోపల పీట కడిగేసి పసుపు రాసి నేను పద్మం వేసుకుంటున్నాను, ఒక్కొక్కటి రెడీ చేసుకుంటున్నాను. అంటే ఈ లోపల అక్కడ ఆ పని ఈ పని కూడా అవుతుంది కదా, టైం వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్టు. మా అబ్బాయి అయితే ఇగో నా పక్కనే ఉండి నా బుర్ర తింటున్నాడు, పక్కనే ఉన్నాడు, ఏవో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు, ఇలా ఎందుకు వేస్తున్నావు అలా ఎందుకు వేయట్లేదని వాడికి సమాధానం చెప్తూ వేస్తున్నాను అనమాట. వాడు చెప్తూ చెప్తూ నేను కన్ఫ్యూజ్ కూడా అయిపోయాను. ఈ లోపల అయితే గారెల పిండి నలిగిపోయిందండి, గారెలు వేస్తున్నాను ఇప్పుడు. అంటే ఫస్ట్ అయితే ఒక 9 గారెలు వేసేసి మిగతావి తర్వాత వేసుకుందాం అన్నట్టు కొంచెమే వేస్తున్నాను. కొంచెం వేసిన తర్వాత అవి వేగిపోయిన తర్వాత పూజది అయిపోయింది అనుకోండి, మిగతా పనులు తర్వాత చేసుకోవచ్చు కదా. చాలా హడావిడిగానే అనిపిస్తుంది, అంటే ఏమో చేస్తానో లేదో అని కంగారు, అదో కంగారు అంతే నేను చేస్తున్నాను. కానీ ఇప్పుడైతే చిన్న చిన్నవి వేస్తున్నాను గారెలు, గమ్మున వేగిపోతాయి కదా అని. ఇవి అయిపోతే ఇంక పిండి వంటలు అయిపోతే ఇంక అయిపోయినట్టేనండి, ఇంకా పూజకు కూర్చోవడమేమాట. ఇంక వేగిన తర్వాత అప్పుడు బూరెలు వేసాను అనమాట. ఇందులోనే కొంచెం బూరెలు తోపు ఉంటుంది, పిండి ఉంటుంది కదండి పూర్ణం, దాంతోనే 4 ఎక్కువ వేయలేదు, ఒక పిండి వంట కింద అవుతుందని చెప్పి బొబ్బట్ల కింద వేసాను. ఎక్కువ కాదు, ఒక 10 అయ్యేలా వేసాను. అందులో 5 వేసాను, తర్వాత మిగతా వేద్దామని ఇంక వేయలేదు. పక్కనైతే వాటర్ కనిపిస్తుంది కదా ఎల్లో కలర్లో, అది పప్పు నీళ్ళు తీసాను అనమాట. బాగుంటుంది కదండి టేస్ట్, పైన పోపు పెట్టుకుంటే పప్పు నీళ్ళు చాలా బాగుంటాయి, శనగకట్టు అంటారు కదా అది. ఇప్పుడైతే ఇక గారెలు వేగిపోయాయి. ఇంకొకసారి వేగిన తర్వాత తీసేసి ఇంకప్పుడు బూరెలు వేస్తాను అందులో ముంచి. చెప్పాను కదా ముందే, ఈ గారెల్లో పిండి తీసి ముందుగా నానబెట్టుకున్న వరిపిండిలో కలిపేశాను. కలిపేసిన తర్వాత తోపు రెడీ అయిపోతుంది కదా. చాలామంది శనగపిండి అది వేస్తూ ఉంటారు.
ఈ గారెల పిండి ఉంటుంది కదండి, ఒక గుప్పుడు తీసుకుంటాను. 2 గుప్పులు వరిపిండి నానబెట్టాను అనుకోండి, ఉజ్జాయింపు చెప్తున్నాను. ముందుగా నానబెట్టిన వరిపిండిలో తడిపి పెట్టుకున్న దాంట్లో ఈ పిండి కలిపేస్తాను. కొంచెం ఉప్పు, లైట్గా సోడా వేస్తాను అనమాట. కొంచెంగా పందారు వేస్తాను, అంటే కొంచెం ఎర్రగా రావడానికి అనమాట. అలా కలుపుకుంటాను. ఎప్పుడు నాకు ఇదే అలవాటు. శనగపిండితో అది ఎప్పుడు వేయలేదు నేనైతే, అంటే పిల్లలకి కడుపు నొప్పి వస్తుందేమోనని భయం అనమాట. గారెలు అయితే చాలా బాగా వేగాయండి, బాగా వచ్చాయి. చాలా క్రంచీగా కరకరలాడుతూ వచ్చినట్టు వచ్చాయి. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా బూరెలు వేసాను ముంచేసి. దీని తర్వాత ఇంకా బొబ్బట్లు కానీ చెప్పాను కదా, మిగిలిపోయిన కొన్ని బూరెలు, అంటే ఎక్కువ వేయలేదు నేను బూరెలు కూడాను, లెక్కగా వేసాను అనమాట. అమ్మవారి మటుకే నైవేద్యం మటుకే వేసాను. ఒక 15 బూరెలు అయ్యే ఉంటాయండి. నేను ఒక 10 బూరెలు వేసి ఆపేసాను, మిగతా తర్వాత వేద్దామని. అలా వేస్తూ కూర్చుంటే ఇంకా టైం సరిపోదు కదండి, పూజకు లేట్ అయిపోతుందని. ఇగో చూసారా, చాలా బాగా వస్తాయి, పలచగా వచ్చి బూరెలు అయితే కరకరలాడుతూ అసలు విరిగిపోవండి, చీదేస్తాయి అంటారు కదా, అలా ఏమీ రావు. జాగ్రత్తగా వేస్తే బాగానే వస్తాయి. కాకపోతే మనం తోకలు అవి రాకుండా నీట్గా వేసుకోవాలి. నేను కంగారుగా వేయడం వల్ల అక్కడక్కడ కొంచెం తోకల కింద వచ్చాయి అన్నమాట. ఇవి అయిపోయిన తర్వాత మిగతా పిండితో పూర్ణంతో బొబ్బట్ల కింద వేసేసాను. ఇంకా అయిపోయింది నా వంట అంతాను. ఇంకా పూజ దగ్గర రెడీ చేసుకోవడమే ఇది అయిపోతే. ఇప్పుడైతే ఇంకా తోరాలు అవి రెడీ చేసుకోవాలి. ఇవి వేసేసిన తర్వాత బొబ్బట్లు ఒక 5 వేసాను లెక్కగాను. 5 వేసిన తర్వాత మిగతా కాలుతూ ఉంటాయి కదా, సిమ్లో పెట్టి ఈ లోపల నేను తోరాలు రెడీ చేసుకున్నాను అనమాట. మా అంబీకి ఒకటి, నాకొకటి, అమ్మవారికి ఒకటి అండి. శనగలు అవి కూడా ముందుగానే నానబెట్టాను. అవి కూడా నీటిలోంచి ఇంకొకసారి కడిగేసి వాడదేవేసాను. ఇప్పుడైతే కలసకి జాకెట్ ముక్క కడుతున్నానండి. ఇలాగా కలసకు పెట్టాలి కదా, అందుకని ఆ మడత పెడుతున్నాను. మా అబ్బాయి అడుగుతున్నాడు అనమాట, ఏంటమ్మా ఇలా పెడుతున్నావు ఏంటి అని. ఈవిడనే ఈ కలసని అమ్మవారిగా భావించి మనం పూజ చేసుకోవాలని చెప్తూ ఇలా చేస్తున్నాను అనమాట. వాళ్ళు ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళకి కూడా తెలియాలి కదా అని ముగ్గురు కూర్చునే చేసుకున్నామండి. పక్కన మా అబ్బాయి కూడా కూర్చున్నాడు. ఇది అయిపోయిన తర్వాత బొట్టు పెట్టేసి గంధము కుంకుమతో బొట్టు పెట్టి పెట్టేశాను కలసకి. కలసలో కూడా నీళ్లు, కొద్దిగా అక్షింతలు, పసుపు, కుంకుమ, ఒక కాయిన్ వేసాను. మామిడి తోరణాలు పెట్టి ఇలా సెట్ చేశాను అనమాట అమ్మవారిని. ఇంకా పూజకి అయితే అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. నేను పెద్ద ఆర్భాటంగా ఏమీ చేసుకోనండి, ఉన్నంతలో బాగా చేసుకోవాలి అనుకుంటాను. నాకు ఎక్కువ ఎక్కువ ఆర్భాటంగా చేసేయాలి అలా ఏం అనిపించదు, ఏంటో తెలీదు. నా దగ్గర ఉన్న వాటితో మంచిగా చేసుకోవాలి శ్రద్ధగా అనుకుంటాను. శారీ అయితే ఇది మా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చిందనమాట, ఇంకా అది పెట్టేసుకున్నాను. ఇంకా ఇదైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. పూజ అయిపోయింది, చేసుకున్నాము. అష్టోత్తరంలోకి వచ్చాము. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకో ఈ నైవేద్యాలు, పులగము, దద్దోజనము, గారెలు, బూర్లు, బొబ్బట్లు, చక్కెర పొంగలి, పులిహోర, పరవాన్నం, హాట్ పొంగలి, శనగలు, పళ్ళు, చనివిడి, వడపప్పు, పానకం ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. మొత్తం నేను చేసుకున్నవన్నీ చాలా బాగా చేసుకున్నానండి పూజ అయితే కనుక. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడైతే ఇంకా హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత నాకు మా అమ్మ చిన్నప్పుడు నేర్పిన మంగళహారతులు ఉన్నాయి, అవి 2-3 మర్చిపోకుండా ఉంటానని కొద్దిగా పాడుతూ ఉంటాను. ఇంక పెట్టలేదు అదైతేని, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా ఇదైతే చేసిన తర్వాత ఇంకా తులసి కోట దగ్గర కూడా కొంచెం దీపం పెట్టుకుని నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే ఈరోజు ఇలా అయిందండి. చాలా హడావిడిగా ఎప్పుడూ అనుకోలేని విధంగానే అయింది ఈ రోజు అయితేని. అంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు సరిగ్గా చేయదు అనుకుంటాను, కానీ వీళ్ళు ఉన్నా కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఈవేళ చాలా బాగా చేసుకున్నాను పూజ అయితే, చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. మా పిల్లలు కూడా పక్కన కూర్చుని చేశారు కదా, వాళ్ళకి కూడా అన్నీ తెలిసాయి అనిపించింది నాకైతేని. ఇప్పుడు నుంచి చెప్తేనే కదండి వాళ్ళు చేసుకునేది, అందుకనమాట. Thank you guys, bye.